హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రెండు లక్షల అరవై వేల views వచ్చిన కొలత blouse blouse cutting అనే వీడియోను మళ్ళీ మీకోసం అయితే చూపిస్తున్నానండి. చాలా క్లియర్గా మీకు అందులో వచ్చిన డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ ఇదే బ్లౌజ్తో అయితే నేను చూపించాను కదా, ఇప్పుడు ఇదే బ్లౌజ్తో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా నడుమునైతే సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. నడుము కొలతని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు బ్యాక్ డాట్స్ కోసం అయితే ఒక వన్ ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనము హైట్ చూసుకోవాలి. బ్లౌజ్ హైటు ఏ విధంగా చూసుకోవాలంటే ఇక్కడ షోల్డర్ని కరెక్ట్గా సమానంగా మిడిల్లోకి పట్టుకొని ఇలా మనకు డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు ఇలా పట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. కింద హాఫ్ ఇంచ్ వదులుకోండి పట్టి కోసము. పైన కూడా మనము షోల్డర్ కుట్టు కోసము ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హైట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఎక్కడా కూడా క్రాస్గా రాకుండా కరెక్ట్గా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసేటప్పుడు ఒకవేళ మీకు క్రాస్గా అయితే డ్రా చేస్తే కనుక మీకు చంక డౌన్ అనేది తేడా వస్తుందండి, అందుకే కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నడుము కొలతని హైట్ని రెండింటిని కలుపుకుంటూ ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత మనకు ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా ఖర్చుల కోసము ఒక రెండు ఇంచుల క్లాత్ అనేది ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలండి. చెస్ట్ కొలత ఏ విధంగా చూసుకోవాలక్క అని కూడా మనకు ఆ వీడియోలో అడిగారు, చూపిస్తాను చూడండి. ఇప్పుడు చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి కరెక్ట్గా ఇలా ఉక్సు పట్టి వరకు అయితే మనం చూసుకుంటే మనకు చెస్ట్ కొలత అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి, కరెక్ట్గా ఇలా పట్టుకోండి, చూపిస్తాను చూడండి. మనము నడుము కొలతకు వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసాం కదా, అదే మార్కింగ్ మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా పెట్టి కూడా మీకు చూపిస్తాను చూడండి, కరెక్ట్గా మనకు సరిపోయింది చెస్ట్ కొలత అనేది. మీరు ఎప్పుడు కానీ ఇలా చూసుకుంటే మీకు కరెక్ట్గా సెట్ అవుతుందండి. చంక కింద కుట్టు నుండి ఉక్సు పట్టి వరకు చూసుకోండి ఈ విధంగా. ఇప్పుడు నెక్ మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. మనము కరెక్ట్గా షోల్డర్ని ఈ విధంగా సమానంగా పట్టుకొని ఇలా చూడండి, కరెక్ట్గా నెక్ని ఇలా పట్టుకొని ఫస్ట్ అయితే మనము కప్పు ఎంత ఉందనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఒక పావించు పైకి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు కుట్టు కోసము ఒక పావించు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వెడల్పు ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకోవాలండి. ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని ఇప్పుడు మనం మార్కింగ్ చేసాం కదా, దాని కింద నుండి ఈ విధంగా పెట్టుకుంటూ పైకి వెళ్ళే కొద్దీ స్ట్రేట్గా ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పావించు ముందుకైతే మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఈ విధంగా పెట్టుకోవడం కరెక్ట్గా రాకపోతే ఏం చేయాలంటే నడుము కొలతను ఆధారంగా చేసుకొని అయితే మనము నెక్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చండి. ముప్పై వరకు నడుము అనేది ముప్పై వరకు ఉంటే కనుక మనము రెండు పావు వరకు అయితే మనం పెట్టుకోవచ్చండి నెక్ అనేది. చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండు పావుకైతే నేను మార్కింగ్ చేస్తున్నాను. రెండు పావు అంటే రెండు ఇంచుల కంటే ఒక రెండు గీతలు ఎక్కువ అండి. ఇలా రెండు మీద రెండు గీతలు ఎక్కువగా మార్కింగ్ అయితే చేసుకొని మనం రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డబ్బా షేప్ డ్రా చేసుకొని లోపల రౌండ్ షేప్ డ్రా చేసుకుంటే మీకు రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనము డ్రా చేసిన నెక్ లైన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఖచ్చితంగా చూసుకోవాలండి. ఎందుకంటే కొలత బ్లౌజ్తో చూసుకోకుండా మనం డైరెక్ట్ పెడితే వాళ్ళకు ఒకవేళ నచ్చుతుంది, నచ్చకపోవచ్చు అండి. ఎక్కువ అయితే మాత్రం మనం చేసేది ఏం లేదు కదా, అందుకే ఇలా చూసుకోండి. చూడండి, ఇలా ఒక పావించు కిందకి ఇలా పెట్టుకొని కరెక్ట్గా చూసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పావించు వదులుకుంటూ ఈ విధంగా పెట్టుకోండి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది రెండు పావు అనేది. మీరు రెండు రకాలుగా నెక్ అనేది చూసుకోవచ్చండి. చూడండి, దగ్గర నుండి కూడా చూపిస్తాను. మనకు నెక్ ఉంది కదా, ఈ నెక్ కంటే ఒక్క పావించు ముందుకైతే మనము ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ అనేది కొలత బ్లౌజ్లో నుండి ఎలా చూసుకోవాలంటే, ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా నెక్, దానికంటే ఒక పావించు వదులుకొని ఇలా పెట్టుకొని చూసుకోండి. ఇక్కడ మనకు కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు, షోల్డర్ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా మార్కింగ్ చేసుకోండి. ఇంతే అండి, షోల్డర్ మార్కింగ్ చాలా ఈజీ. ఇప్పుడు చంక డౌన్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మనకు బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ నుంచే మనం చంక డౌన్ చూసుకోవాలండి, ఫ్రంట్ సైడ్ నుండి చూసుకోకూడదు. బ్యాక్ సైడ్ నుండి కరెక్ట్గా చూసుకోండి. కింద హాఫ్ ఇంచు వదులుకొని పెట్టుకొని చూసుకోండి. ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టుకు ఒక మార్కింగ్ చేసుకోండి. కింద ఒక హాఫ్ ఇంచు వదులుకొని చూడండి, ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు మనము పైకి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ అయితే రెండు లైన్స్ అయితే డ్రా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకోవాలండి, ఎక్కడ కూడా క్రాస్గా పోకూడదు. క్రాస్గా పోతే మళ్ళీ కొలతల్లో చేంజ్ వస్తుందండి. కరెక్ట్గా చూడండి, ఇలా మా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ కూడా చూడండి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. మీకు ఒకవేళ ఇలా కూడా కావాలంటే ఇలా కూడా మీరు చూసుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుందండి, ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఇక్కడ మనకు కరువు షేప్ కోసం ఒకటి పావు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఒకటిన్నరకైతే మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ మార్కింగ్ పై నుండి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం మార్కింగ్ ఎలా చేసామో అలాగే కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే మనకు బాగుంటుందండి. చూడండి, ఇలా కరువు షేప్ వచ్చిన దగ్గర కూడా మనం మార్కింగ్ ఏ విధంగా చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ కూడా వేసుకోవచ్చు అండి. మనకు క్లాత్ అనేది సరిపోతుంది అనుకుంటే ఫ్రంట్ పార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ క్లాత్ అనేది సరిపోతుందో లేదో అని డౌట్ ఉంటే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంది, అందుకే నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కటింగ్ కోసం క్లాత్ అనేది విధంగా నాలుగు ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. నీట్గా కింద ఎలాంటి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొలత బ్లౌజ్లో నుండి హ్యాండ్స్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, కాజా పట్టి వైపు ఉన్న హ్యాండ్తో మనం కొలతలు చూసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి. ఇలా హ్యాండ్ని కరెక్ట్గా పట్టుకోండి. ఇక్కడ కుట్టు దగ్గర నుండి నీట్గా ఈ విధంగా పట్టుకోండి. ఇలా మనము క్లాత్ పైన పరుచుకోవాలండి. కింద ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి. అయితే వీళ్ళు హ్యాండ్ పొడవు పెంచమన్నారు కాబట్టి నేను ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను. లేదంటే నార్మల్గా మనకు ఒక హాఫ్ ఇంచు కిందకి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటే సరిపోతుందండి ఖర్చుల కోసము. నేనైతే ఇక్కడ వన్ ఇంచ్ అయితే పైకి పెట్టుకున్నానండి, ఎందుకంటే మనకు హాఫ్ ఇంచు పెంచమన్నారు కాబట్టి. ఇక్కడ చూడండి, మనము హ్యాండ్ లూజ్కి కరెక్ట్గా ఈ విధంగా అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు కూడా ఈ విధంగా చూసుకొని కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా అయితే మనము ఈ హ్యాండ్ లూజ్ను కూడా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్ పొడవు కోసము ఇక్కడ మనకు కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఈ విధంగా కర్వ్ షేప్ డ్రా చేసుకుంటూ నీట్గా కిందికి వెళ్ళిపోవాలి. ఇందులో కలిపేసుకోవాలి. చూడండి, టేప్తో కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకు కొలత బ్లౌజ్ తోటి అయితే హ్యాండ్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయింది కదా. ఇది మనకు ఒకవేళ కరెక్ట్గా ఉందా లేదా తెలుసుకోవడం కోసం మనం టేప్తో కూడా చూసుకోవచ్చండి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము హ్యాండ్ పొడవు ఎంత ఉందా అనేది ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ మనకు ఎంత వచ్చింది, సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. ఇదే సెవెన్ అండ్ హాఫ్ని ఇటువైపు కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. అప్పుడే మనకు చంక డౌన్ అనేది ఎంత తీసుకున్నామని క్లియర్గా తెలుస్తుంది. చూడండి, ఇలా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు చంక డౌన్ ఎంత ఉందనేది చూసుకుందాము. ఈ లైన్ దగ్గర నుండి ఇలా చూసుకుంటే చూడండి కరెక్ట్గా పావుతొక్క మూడు అవుతుందండి. ఈ పావుతొక్క మూడు అనేది మనకు సరిపోతుందండి. మనకు ఇరవై ఎనిమిది నడుము సైజు కాబట్టి పావుతొక్క మూడు చంక డౌన్ అనేది సరిపోతుంది. ఒకవేళ ముప్పై నడుము సైజ్ అయితే త్రీ ఇంచెస్ వరకు అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా అంతకంటే ఎక్కువ అయితే మూడు పావు మూడున్నర అలా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ మార్కింగ్ పై నుండి మనం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో అయితే ఒక టక్స్ వేసుకోవాలి. ఇలా టక్స్ వేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ని విడివిడిగా తీసుకోవాలండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని హ్యాండ్ని అయితే విడివిడిగా తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ లోతు తీసుకోవడం కోసము చూడండి, ఒకవైపు అయితే మనము లోతు తీసుకోవాలండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో కరెక్ట్ మిడిల్ చూసుకొని మిడిల్లో ఇలా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇటువైపు వచ్చే కొద్ది తగ్గించుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఈ విధంగా తగ్గించుకుంటూ ఇందులో కలిపేసుకోవాలి. అదేవిధంగా పై వైపు కూడా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఓన్లీ మిడిల్లో మాత్రమే మనకు ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువగా లోతు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు మార్కింగ్ ఎలా చేసామో అదేవిధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిడిల్లోకి ఎక్కువగా తీసుకొని పైకి వెళ్ళే కొద్ది తక్కువ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు హ్యాండ్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది, కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనకు ఈ మిగిలిన క్లాత్లోనే మనం ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి, కరెక్ట్గా చూసుకోవాలండి. కరెక్ట్గా సెట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా చుట్టూ అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా చుట్టూ మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నెక్ వైపు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ మనం నెక్ రెండు పావు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా రెండు పావు ఉందా లేదా కరెక్ట్గా చూసుకోవాలండి. చూడండి, ఇలా రెండు పావు కంటే ఒక గీత ఎక్కువగా ఉంది. ఒక గీత ఎక్కువగా ఉన్న పర్వాలేదు కానీ తక్కువగా రాకూడదండి. ఎందుకంటే తక్కువగా వస్తే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ కాదు, మనం టైట్ అయిపోతుంది. టైట్ అయిపోయిన తర్వాత మనం చంక దగ్గర కుట్టు విప్పామనుకోండి, చంక దగ్గర లూజ్ అవుతుంది కానీ నెక్ దగ్గర మాత్రం మనకు సెట్ కాదండి. అందుకే ఇక్కడ నెక్ చూసుకునేటప్పుడు కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు మనం ఒక రెండు ఇంచులకైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి షేప్ బెల్ట్ కోసము. ఇప్పుడు ఇది కరెక్ట్గా మనకు సరిపోతుందో లేదో చూసుకుందాము. ఇలా కూడా మనం చూసుకోవచ్చండి. చంక దగ్గర ఇలా పెట్టుకొని మనకు ఇక్కడ కుట్టు ఉంటుందిగా, కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ చేసుకున్నా కూడా మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుందామండి. ఫ్రంట్ నెక్ని కరెక్ట్గా ఇలా పట్టుకొని ఒక హాఫ్ ఇంచు మనం మార్కింగ్ చేసిన దానికంటే హాఫ్ ఇంచు కిందకి ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఇటు సైడ్ ఏమో పావు ఇంచు లోపలికి పెట్టుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ చూడండి, ఉక్సు పట్టి కోసం ఒక హాఫ్ ఇంచు వదులుకోండి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా పట్టుకొని మనం షేప్ బెల్ట్ కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కంటే ఒక వన్ ఇంచ్ కిందకైతే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము మెయిన్ డాట్కి ఈ లైన్కి రెండింటికి కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఫస్ట్ అయితే మనం మెయిన్ డాట్ వేసుకోవడం కోసం అయితే ఇక్కడ రెండు పావుకైతే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఎంత లెంత్లో మనం వేసుకోవాలంటే రెండు పావు వరకు తీసుకోవచ్చండి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే రెండున్నర తీసుకోండి. ఇలా రెండు పావుకైతే ఒక మార్కింగ్ చేసుకొని ఈ రెండు లైన్లను అయితే కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటేనే మనకు బ్లౌజ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనకు చెస్ట్ హైట్ అనేది సరిపోతుందా లేదా చూసుకుందామండి. ఇలా షోల్డర్ కుట్టు దగ్గర నుండి కరెక్ట్గా ఇలా పట్టుకోండి, ఎక్కడ కూడా సాగదీయకూడదు. మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ని కరెక్ట్గా ఇలా పట్టుకోండి. ఇలా నీట్గా పరుచుకొని అయితే చూసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది మనకు ఈ లైన్ అనేది. ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజులు అయితే కొద్దిగా ఒక హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ కిందకి ఉంటుందండి. ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకు ఇక్కడికి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు డాట్ వెడల్పు ఎంత ఉందనేది ఒకసారి కొలత బ్లౌజ్లో నుండి చూసుకొని అదేవిధంగా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి ఎంత ఉందనేది. చూడండి, నాకైతే ఒకటిన్నరకైతే సరిపోయిందండి. ఇటువైపు అటువైపు కలిపి ఒకటిన్నర సరిపోయింది. ఇంత మార్కింగ్ చేసుకున్నా కూడా కొందరికి మెయిన్ డాట్ అనేది సరిగా రావడం లేదండి. అది ఎక్కడ మిస్టేక్ పోతుందో చూపిస్తాను చూడండి. ఇలా కొలత బ్లౌజ్లో నుండే చూడండి, ఇక్కడ పైన మనకు కుట్టుకుంటాం కదా మెయిన్ డాట్, ఆ కుట్టును ఎలా చూసుకోవాలని కూడా చూపిస్తాను. ఇక్కడ లాగకూడదండి, లాగకుండా ఇలా ఉక్సు పట్టి కోసం హాఫ్ ఇంచు వదులుకొని ఈ మెయిన్ డాట్ పై భాగం ఉంటుంది కదా, ఈ పై భాగాన్ని కూడా మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. అప్పుడే మీకు మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. చాలామందికి ఇది తెలియక మిస్టేక్ అనేది పోతుందండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సెట్ అవుతుందండి. అలా మార్కింగ్ చేసుకోకుండా మీరు ఒక హాఫ్ ఇంచు అటు ఇటుగా చేశారనుకోండి, మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా రాదు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే కనుక మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ మనం లోతు తీసుకుంటే సరిపోతుందండి, ఫ్రంట్ వైపు కదా. ఇంతే అండి, మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.